అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు తెలుగు రైతన్న యూట్యూబ్ ఛానల్. నేను మీ చిట్టిబాబు. ప్రస్తుతం నేను ఈరోజు ఆ, దమ్ము చేసే పొలంలో ఉన్నానండి. ఇది చూసారంటే మన పక్కన కనిపిస్తుంది కిచికి తాటర అంటారండి. ఆ రైతులందరూ పెద్ద తాటలతోనే కాదు, చిన్న తాటలతో ఈజీగా, అంటే రైతులకి అందరికీ సులువుగా దమ్ము చేసుకోవడానికి పంట దమ్ము కానీ మూడు రకాల దమ్ములు ఉంటాయండి. కాయ దమ్ము, సాదా దమ్ము, పంట దమ్ము ఉంటది. అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఉపయోగపడే తాటర అండి ఇది. ఈ రోజు ఈ ట్రాక్టర్ని ఎలా నడపాలి, అలాగే దీన్ని ఎక్కడ కొన్నారు, ఎంత కొన్నారు, దీని వల్ల ఉపయోగాలు ఏంటి, అలాగే దీన్ని ఎలాగా ఆపరేట్ చేయాలని ఈ రోజు రైతు గారు మన బాలాజీ గారు మనతో ఉన్నారు. ఆయన అనుభవంతో ఈ ఈ దీన్ని ఎలా సాగు చేయాలని, దీన్ని ఎలా నడపాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అన్న. అన్న చెప్పండి, ఈ ట్రాక్టర్ వల్ల మన రైతులకి ఎంతవరకు ఉపయోగపడే అవకాశం ఉంది? అసలు ఈ దీన్ని మార్కెట్ రేట్లో మీరు ఎ- ఎంతకి కొన్నారు? అలాగే ఒక ఎకరానికి సుమారు ఎంతవరకు దీనికి ఖర్చు అయ్యే అవకాశం ఉందంటారు? అంటే మనం మూడు రకాల పంటలు అనుకున్నాం కదా, ఆ మూడు రకాల పంటలకి ఆ, మొత్తం దీనికి ఆయిల్ వరకు ఎంత ఖర్చు అవుద్ది, దీన్ని ఎలా ఆపరేట్ చేయాలని చెప్పండి అన్న.
ఇది సార్, ఇది రెండు లక్షలండి బండి.
రెండు లక్షలు.
రెండు లక్షలండి.
ఉమ్.
మాకు దున్తాకి దెబ్బలాడకుండా బాగుంటాకి కొనుక్కున్నామండి.
ఉమ్.
కొనుక్కుంటాకి ఇది మూడు సార్లకేనండి పదమూడు లీటర్లు ఎంత తాగుతుందండి.
ఆ, ఓకే అన్న.
సాలు ఎనమార పంట దమ్మునండి.
ఆ.
మూడు సార్లు వేస్తామండి. కొంచెం దిగబడదండి కోళ్ళకి, రైతులకి లోతు ఆడకుండా పిండి చల్లుకున్నా మందు కొట్టుకున్నా కొంచెం బాగుంటుందండి రైతులకి.
ఉమ్. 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 ఉమ్.
ఇది డీజిల్ డీజిల్ బండి అండి.
ఇది డీజిల్ బండి అండి.
డీజిల్ డీజిల్ అండి.
అంటే ఇప్పుడు ఈయన ఏమంటున్నారంటే మనం పెద్ద పెద్ద ట్రాక్టర్లు అయితే పెద్ద వీలు ఉంటది కాబట్టి అది కిందకి దిగబడే అవకాశం ఉంది.
బాగా లోతు పడిపోద్ది సార్.
ఉమ్.
లోతు పడిపోవడం వల్ల కోళ్ళు బాగా లోనకెళ్ళి మందు కొట్టినా ఏం కొట్టినా కోళ్ళు తీసుకోలేము, వేసుకోలేము.
తీసుకుని వేయడానికని ఇబ్బంది.
ఇది సౌడు తిరగబడదండి. పై పైన చేను కూడా బాగా పండుతుందండి.
ఉమ్.
పై పైన ఎంత ఒక మూడు అడుగులు లోతు కూడా వెళ్దండి, రెండు అడుగులు నర అలాగా.
ఒక ఒక అడుగు అడుగున్నర ఆ- ఆ రోడ్డు వెళ్తుందని చెప్తున్నారు.
అంతే.
ఏమంటున్నారంటే మనం ఈ పంట ఈ ట్రాక్టర్ వల్ల ఉపయోగం ఏంటంటే మరి లోనకి వెళ్దాం, పై పైన దమ్ము చేయడం వల్ల ఏమో
మామూలుగా మనం దొమ్ము చేసుకుని పట్టి లాగేసుకుని ఊడ్చేసుకోవచ్చండి. పెద్ద దెబ్బలు అన్నది ఉండదు.
ఉమ్.
దీనివల్ల రైతులకి పిండి చల్లినా మందు కొట్టినా సింపుల్గా అవుతుందండి పని, సులువుగా ఉండే ఉంటుంది.
సులువుగా ఉండే అవకాశం ఉందంటారా? అదే.
చేను సౌడు తిరగబడకుండా పై పైన కోరుతుందండి.
ఉమ్.
దీనివల్ల మాకు చాలా అద్భుతంగా బాగుందండి ఇది.
అద్భుతంగా బాగుందంటారా? అలాగే దీన్ని మామూలుగా మనం ఆపరేటింగ్ ఎలా చేయాలంటారన్న?
బాగుందండి.
ఇది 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 క్లచ్ అన్న.
ఇదండి క్లచ్ అండి. ఇది క్లచ్ అండి. క్లచ్ అండి. ఇది లెఫ్ట్ సైడ్కి అండి, ఇదేమో రైట్ సైడ్కి అండి.
ఉమ్. అంటే మనం బ్రేక్లా?
బ్రేకులు అండి.
ఈ రెండు బ్రేక్లు.
అవునండి, బ్రేకులు అండి ఈ రెండునండి.
ఓకే.
సీట్ అండి ఇక్కడ ఉందండి.
మనం మామూలుగా అయితే పైకి ఎక్కేసుకొని కూర్చొని.
పైకి ఎక్కిని చేయొచ్చండి.
ఓకే అన్న. ఓకే.
పంట దమ్ములన్నా ఎనబార్లన్నా పైకి ఎక్కి చేయొచ్చండి. సోల్లో కొంచెం చేయించుకోవచ్చు కానండి, కొంచెం బండి భారంగా వెళ్తుంది కాబట్టి సోల్లో దిగి చేసుకుంటే బెటర్ అండి.
అంటే దిగి నడుచుకుని చేస్తే కనుక మనకి ఇంకా సులువుగా అయ్యే అవకాశం ఉంది అంటున్నారు.
బాగుంటుందండి బండి సులువు.
పైన ఉంటే కనుక కిందకు నొక్కి కొంచెం స్లోగా ఎదరికి.
అయినా కూర్చుకున్నామండి. కూర్చొని కొన్ని అల్లాక ఇప్పుడు పైన
ఉమ్. అంటే ఈ ఈ రెండు ఈ- ఈ రెండు సంబంధించినవి ఇవన్నీ.
ఇదేమో నడిస్తాకండి, నడిచినప్పుడు అండి ఇవి ఇవేమో పైకి కూర్చున్నప్పుడు అండి బ్రేకులు అండి.
ఆ, ఆ. పైన పైన రెండు ఇవి ఉపయోగపడతాయి, వెనకాల చేయట్టుకోకుండా.
ఇవి నడిచినప్పుడు అండి
ఓకేనా? ఉమ్.
పడతాయండి బ్రేకులు.
ఓకే.
ఇవేమో పైన కూర్చున్నప్పుడు బ్రేకులు అండి.
ఉమ్. ఓకే.
ఇదిగోండి గేర్లు, గేర్ బాక్స్ అండి.
ఇదన్నా? ఉమ్.
ఇది రోటావేటర్ అండి.
అంటే రోటావేటర్ అంటే కింద ఆ,
ఒకటే ఒకటైతే స్లోగా తిరుగుతాయండి రోటావేటర్, బండికి భారం ఉండదండి.
ఆ, ఉమ్, ఉమ్,
రెండు అయితే మొత్తం కింద భూమి ఉన్నది పప్పు కింద చేసేద్దండి, గడ్డి గిడ్డి లేకుండా.
ఉమ్. ఓకే.
ఒకటిలో చేసుకుంటే బండికి ఏమవుతుందండి, ఇది ఇంజిన్
కొంచెం సా ఉమ్,
ఒకటి రెండు మూడు గేర్లు ఉంటాయండి.
ఓకే.
మూడు గేర్లు వేసి రోటావేటర్ వన్లో వేస్తే బండి వెళ్తుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీని వల్ల మాకు చాలా బాగానే ఉందండి, బాగుందండి, దెబ్బ లేకుండా.
ఉమ్. రైతులందరికీ బాగా ఉపయోగపడే అవకాశం. ఇది ఇది వాడడం వల్ల ఏంటంటే చిన్న చిన్నగా ఆ, అంటే ఎక్కడైనా దూరంగా ఉండి చిన్న చిన్నగా వ్యవసాయం చేద్దాం, ఒక రెండు మూడు ఎకరాలు చేద్దాం అనుకున్న వాళ్ళకి, ఆ చ- ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మాత్రం ఒక పది మంది రైతులు అలాగా కొంచెం డబ్బులు అవన్నీ వేసుకుని ఇటువంటిది కొనుక్కుంటే కనుక అందరికి ఉపయోగపడే అవ- అవకాశం ఉందని అన్న మాటలో చెప్తున్నారు. ఇదేంటంటే కింద చూ చూసారు కదన్న, కింద రోటావేటర్ అది, ఆ దానివల్లే ఉమ్,
రోటావేటర్ అండి. దీనికి చెప్తా తీసి హ్యాండిల్ చేయాలండి, సెల్ఫ్ కాదండి ఇది.
ఉమ్, ఉమ్. ఈ, ఆ, రైతులందరికీ ఏంటంటే ఇటువంటి యంత్రాలు వాడడం వల్ల వ్యవసాయంలో కొత్త రకంగా అంటే ఆ, ఎ- ఇప్పుడు పాత రకం మన పెద్ద తాటలు కాకుండా ఇలాంటివి వాడడం వల్ల కూడా ఏంటంటే వ్యవసాయం అన్నది సులువు అవుతుంది. రాబోయే తరాల్లో వ్యవసాయం అనేది కొంచెం కష్టంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇటువంటి యంత్రాంగాలు వాడడం వల్ల వ్యవసాయం రా వచ్చే రాబోయే తరాలకు కొంచెం వ్యవసాయం అనేది ఇంకా ఇటువంటి యంత్రాంగాలు బోల్డ్ చాలా వస్తున్నాయి. దాని గురించి కూడా మనం వీడియో చేద్దాం. ఏంటంటే తర్వాత తరాలకి వ్యవసాయం అనేది సులువుగా ఉంటుంది, మీరు అనుకున్నంత కష్టంగా ఉండదు, సులువుగానే ఉంటుంది. అందుకనే మనం ఎప్పటికప్పుడు వ్యవసాయం గురించి తెలుసుకొని.